భారతదేశంలో అడుగడుగునా ఓ గుడి ఉంటుంది. మన దేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో విశిష్టత. ఛత్తీస్గఢ్లోని బార్సూర్లో అద్భుతమైన శివాలయం ఒకటి ఉంది. చారిత్రక నగరం బార్సూర్లో ఉన్న ఈ ఆలయాన్ని బత్తీస్ మందిర్ అంటారు. ఈ ఆలయం ముప్పై రెండు స్తంభాలకు ప్రసిద్ధి. రెండు గర్భాలయాలు కలిగిన ఏకైక ఆలయం ఇది. ఇక్కడ శివలింగం మూడు వందల అరవై డిగ్రీలు తిరుగుతుంది. భక్తులు శివలింగాన్ని తిప్పుతూ కోరిన కోర్కెలను ఆ శివయ్య నెరవేరుస్తాడని నమ్ముతారు. రాజమహర్షి గంగా మహాదేవి పన్నెండు వందల ఎనిమిదిలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ఆనవాళ్లున్నాయి. అలాగే ఇటువంటిదే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మూడు వందల అరవై డిగ్రీలు తిరిగే శివలింగం ఉంది. అత్యంత పవిత్రమైన హిందూ ఆలయం బాబా మహాకాళ్ సమీపంలోని రామేశ్వర ఆలయంలో మూడు వందల అరవై డిగ్రీలు తిరిగే శివలింగం ఉంది. శ్రావణ మాసంలో ఈ శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల విశేష ప్రయోజనం ఉంటుంది అని అంటారు. ఈ శివలింగాన్ని సీతా సమేత రాముడు, లక్ష్మణుడు ప్రతిష్ఠించారని అంటారు. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకుంటే పన్నెండు జ్యోతిర్లింగాల దర్శన ఫలితాలు లభిస్తాయని అంటారు. మూడు వందల అరవై డిగ్రీలు తిరిగే ఈ శివలింగంకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా వైరల్ అయింది.